Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మనం వచ్చాం new Sahara traders అనమాట. కంప్లీట్ గా కిడ్స్ వేర్ అండి. మీకు ఇక్కడ చూసుకుంటే చాలా పెద్ద కిడ్స్ వేర్ సముద్రమే కనిపిస్తుంది, చూడవచ్చు మీరు. చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ చూసినా ప్లస్ ఇక్కడ చూసినా ప్లస్ ఇక్కడ చూసినా మీకు ఎటు వైపు చూసినా కంప్లీట్ గా కిడ్స్ వేరే కనిపిస్తుంది అనమాట. మోర్ దెన్ వెరైటీస్ అనమాట. చిన్న బోర్న్ బేబీ నుండి మొదలు పెట్టుకుంటే 16, 17, 18 ఇయర్స్ వరకు అందరి సైజు ఉంటాయి అనమాట. అన్ని A to Z అన్ని పార్టీ వేర్ ఉంటాయి, డైలీ వేర్ ఉంటాయి. సో మోర్ దెన్ వెరైటీస్ ఉంటాయండి. నేను మీకు చూపిస్తాను. ప్లస్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏందనేది క్లియర్ గా డిస్క్రిప్షన్ లో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్, వాట్సాప్ నెంబర్ అన్ని పెడతాను అనమాట. సో మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుంది వీడియో. సో మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎటువైపు చూసినా కానీ ఇటువైపు చూడొచ్చు మీరు. సో మళ్ళీ ఇటువైపు చూడొచ్చు. ఇంకా లోపల ఉందన్నమాట. ఇంకా లోపల కూడా వెళ్ళి నేను క్లియర్ గా చూపిస్తాను.
సో మొత్తం ఒక రౌండ్ వేద్దామండి, ఎంత పెద్దగా ఉందో. న్యూ సహారా ట్రేడర్ అనమాట.
చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రైజెస్ లో ఇస్తారు. ఇది కంప్లీట్ గా హోల్సేల్ ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా కానీ ఇక ఇలా ఉన్నాయి అనమాట డ్రెస్సెస్. సో మీరు చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో పైన అన్ని డిస్ప్లే చేసి పెట్టారనమాట. సో మీరు చూడొచ్చు, చాలా వెరైటీస్ ఆఫ్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇక్కడ కింద కూడా ఇలా సెట్ సెట్ వైజ్ గా తీసుకోవాలి ఫ్రెండ్స్. బిజినెస్ చేసే వాళ్ళకైతే సూపర్ అని చెప్పొచ్చు అనమాట. సో
ఏమేం డిజైన్స్ ఉన్నాయి, ఏమేం ప్యాటర్న్స్ ఉన్నాయి అన్నీ అడిగి వాళ్ళ రేట్లు కూడా అడిగి మొత్తం క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
new Sahara traders అనమాట. సో మీరు చూసుకోవచ్చు. సో ఇవైతే మీకు ముందు చూపిస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు టిఫిన్ చేస్తున్నారు కనుక మనం ఇదైతే మీకు చూపిస్తున్నాను. ప్లస్ వాళ్ళతో మాట్లాడతారు వాళ్ళు, ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏందనేది అవన్నీ కూడా చూపిస్తారనమాట. సో అక్కడ నుంచి చూశారు కదా, ఇదంతా అదే. సో సూపర్ అనమాట.
సో లైక్ కొట్టండి ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ కొట్టట్లేదు. మరెన్నో రకాల వీడియోస్ అయితే నేను చేస్తాను.
ఫ్రెండ్స్ చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. ఎందుకంటే బయట డిస్ప్లే చేసి పెట్టారనమాట. బిజినెస్ చేసే వాళ్ళకైతే సూపర్ అనే చెప్పొచ్చు. అన్ని ఏడ పడితే ఆడ ఇలా కుక్కేశారు వాళ్ళు. సో ఇవన్నీ రకరకాల డ్రెస్సెస్
మొత్తం తిరిగి చూశాక వెరైటీస్ చూద్దాం.
కంప్లీట్ హోల్సేల్ అండి ఇది. సో మీరు ఎక్కడ చూసినా అవే చూడవచ్చు. సో ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టారనమాట. కొన్న వాళ్ళకు ఇలా ప్యాక్ చేసి పెట్టారు. ఇవన్నీ ఇవే అనమాట. సో ముందు కూడా నేను చూపిస్తాను, బ్రదర్ వాళ్ళంతా వాళ్ళు అవి తింటున్నారు అనమాట. సో అక్కడ లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను. సో వెళ్దాం ముందుకి. చాలా రకాల వెరైటీస్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఈ ఫ్యాన్సీ డ్రెస్సెస్ ఉన్నాయి, సో చూస్తున్నారా, ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. నేను ప్రైజెస్ వాళ్ళని అడుగుతాను, ఎందుకంటే వాళ్ళు కొంచెం తింటున్నారు కాబట్టి. సో ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవి ఇక్కడ చూపిస్తాను చూడండి మీరు. ఫ్యాన్సీ డ్రెస్ చూడవచ్చు, ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట ఇవి. సో ఇవన్నీ ఇక్కడ మీకు ఎన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా అండి, ఏది కావాలంటే అది, మామూలుగా లేవు డ్రెస్సులే డ్రెస్సులు. చాలా వెరైటీస్ ఉన్నాయి. సో బ్రదర్ వాళ్ళు చూపిస్తారు అనమాట కొన్ని డ్రెస్సెస్, ఇవి ఫ్యాన్సీ డ్రెస్సెస్. ఉప్పరుటా చూడొచ్చు మీరు. సో సూపర్ సూపర్ బాగున్నాయి బాగున్నాయి, నైస్. సో ఇవన్నీ అవే. సో బాగున్నాయి. అచ్చా ఠీకే. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవన్నీ అవే అనమాట. ఇవన్నీ చాలా పెద్ద చూడొచ్చు, ఇవన్నీ ఫ్యాన్సీ అనమాట. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను నేను మీకు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీరు కంపల్సరీ. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. బిజినెస్ చేసే వాళ్ళకైతే పండగనే చెప్పొచ్చు. చాలా తక్కువ రేట్లో ఉంటాయి వీళ్ళ దగ్గర. సో బెస్ట్ ప్రైస్లో ఇస్తారనమాట. సో వాళ్ళ దగ్గర రేట్లు కూడా నేను కనుక్కుంటాను, లో ప్రైజెస్ నుండి హై ప్రైజెస్ ఏమున్నాయి అనేది మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా వెరైటీస్ ఉన్నాయి. అవును జాయింగ్ ఆగే ఇవన్నీ అవే కదా. మనం ఇప్పుడు ఇక్కడ అనమాట, ఇక ఇంకోటి ఉందన్నమాట ఇక్కడ. ఇది కూడా వీళ్ళకు మీరు ఇదంతా కిడ్స్ వేర్ అండి. సో మీరు కిడ్స్ వేర్ కావాల్సిన అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట ఇవి. డ్రెస్సెస్ బోన్ బేబీ నుండి మొదలు పెట్టుకుంటే మీకు 18 ఇయర్స్ పిల్లల వరకు. సో ఇవన్నీ ఫ్యాన్సీ డ్రెస్సెస్. సో చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే కొన్ని చూపిస్తున్నాను. చాలా పెద్దగా ఉంటుంది వీడియో, కొంచెం లెంత్ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, కంపల్సరీ యూజ్ అవుతుంది ఎవరికైనా. కంపల్సరీ మీరు లైక్ చేయండి, ఓకేనా? సో ఇక్కడ చూడొచ్చు అన్ని ప్యాక్ చేసి పెట్టారు. ఇవన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ వాళ్ళు సర్దుకునే టైం పడుతుంది. ఫ్రెండ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మన పక్కన చూసాం, ఇటు చూసాం, అటు వైపు కూడా చూపించాను. సో చాలా సార్ని అడుగుదాం ఇప్పుడు, వెరైటీస్ కొన్ని చూపిస్తారు మనకి. బోలో భాయ్,
भाई ये देखिए, ये अंगरखा हीरा मंडी, ये फिल वक्त तो हीरा मंडी है, मुंबई का आइटम है, मुंबई का आइटम है।
హీరామండి ముంబై కా
इसमें बहुत वैरायटी मिलेंगी आपको। इसमें 3 कलर रहेंगे आपको। ऐसे हेवी फ्रॉक भी मिल जाएंगे। Ramzan special trending item, trending item
trending item, okay right. अच्छा ये हीरा मंडी
Heera Mandi.
Business करने वाले लोग
Palazzo जबरदस्त रहता है इसका। सिंगल कलर में 6 साइज रहते जी।
फैंसी टाइप है भाई।
ये फैंसी टाइप है, ये बिल्कुल हीरा मंडी मुंबई का आइटम है। ये
अच्छा अच्छा, वेरी सुपर है।
कम आपको 500 से स्टार्ट रहेगा अपने पास, स्टार्ट रहेगा।
अच्छा 500 से स्टार्ट रहेगा,
अलग अलग
सही है, ठीक है। वेराइटीज
ये वैरायटी है बिल्कुल, ये नई नई वैरायटी है और वैरायटी डेली उतरते रहती है अपने पास।
డైలీ उतरते
हाँ, स्टॉक डेली उतरते रहता। न्यू सहारा Abbas Tower में अपनी दुकान है, ज्यादा से ज्यादा वैरायटी मिल जाती है आपको।
సార్ కొన్ని చూపించాడు కదా, ఇంకా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం లెంతీగా ఉంటుంది. సో అందరికీ యూజ్ అయ్యే వీడియో అన్నమాట.
సో చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయి, పెద్దవాళ్ళకు ఆడపిల్లలకు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని గర్ల్స్ అన్నమాట. సో మీరు చూసుకోవచ్చు,
రేపు వస్తే అంట మాల్ రేపు వస్తే.
Girls, no boys, only girls అయినా బాయ్స్ బి హై. సో kids wear అనేది మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయండి, గుట్టలు గుట్టలుగా ఉన్నాయి, మామూలుగా లేవు, సూపర్గా ఉన్నాయన్నమాట. సో మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసి కిడ్స్ వేర్ డ్రెస్సెస్ సముద్రమే అనుకోవచ్చు. సరే మామూలుగా సో సూపర్గా ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నారు అనమాట. సో అవి కూడా చూద్దాము. సో బాగుంటుంది.
అయితే మనం బ్రదర్ని అడుగుదాం. మీరు చూస్తున్నారు కదా, చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట. మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మీరు ఎక్కడ చూసినా కానీ ఎక్కడ చూసినా చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో బ్రదర్ని కూడా అడిగి తెలుసుకుందాం.
Hello friends, welcome to new Sahara traders. मेरी शॉप new Sahara traders dewan devdi में लोकेटेड है। आइए आजकल न्यू रमजान की स्पेशल वैरायटी बिगेस्ट यूनिट पे आए हुए हैं आप। हैदराबाद के होलसेल बिगेस्ट यूनिट पे आए। ये लेटेस्ट वैरायटी है बुर्ज खलीफा। ये वैरायटी अपने बुर्ज खलीफा है, डिजाइन का नाम बुर्ज खलीफा है। लॉन्ग कोटी आती, इस पे बेल्ट आता, शाही दुपट्टा आता। इसके बाद सेकेंड वैरायटी हीरा मंडी में व्हाइट वर्क आके हीरा मंडी में इसमें चाइनीज कॉलर में आएगा।
అచ్చా,
इसके बाद थर्ड वैरायटी ये देखिए, शानदार long gown, Barbie gown, Barbie gown. इसके बाद ये वैरायटी देखिए, हीरा मंडी में प्लाजो बारीक कांच की जरकन स्टोन में। इसका छोड़ के इसके अलावा हमारे पास अंगरखा भी मिल जाएगा आपको। ये अभी आया हुआ है इन शॉप पे मेरी, इसलिए मैं आपको इसका बंडल खोलकर बता रहा हूँ। रिटेल के लिए कॉल मत करिए, होलसेल के लिए कॉल करना। ये देखिए पॉइंट पे बैक एंड फ्रंट दो साइड वर्क आके अंगरखा हैवी, इसका दुपट्टा भी बेहतरीन शानदार दुपट्टा आएगा। इस टाइप में आपको वैरायटी हमारी शॉप पे मिल जाएंगी। और ये भी वैरायटीज अपने पास मिल जाएंगी व्हाइट वर्क में हीरा मंडी। ये देखिए प्लाजो बैक एंड फ्रंट दो साइड वर्क आएगा और कांच की बारीक जरकन स्टोन रहेंगे इसके ऊपर, कांच की बारीक जरकन स्टोन। इसके बाद ये सेकंड डिजाइन देखिए। ये वीडियो में मैं ज्यादा वैरायटी नहीं बता सकता हूँ क्योंकि वीडियो बहुत लंबी हो जाती है। आपको हजारों डिजाइन मिल जाएंगे। ये तो मैं खाली सैंपल के लिए वैरायटी बता रहा हूँ। ये देखिए बेहतरीन पूरा बारीक कांच की जरकन टकाई में, स्टार जॉर्जेट में, गोल्डन नेट में, सब में मिल जाएगा, ट्विन नेट में। ये देखिए इसके बाद सेकंड वेरायटी अंगरखा वेलवेट बॉर्डर में अंगरखा, पूरे सिलेक्टेड सिलेक्टेड पैटर्न मिलेंगे अपनी शॉप पे आपको।
చూశారుగా ఫ్రెండ్స్, కొన్ని డిజైన్స్ అయితే బ్రదర్ చూపించాడు. సో ఇలాంటివి ఎన్నో రకాల డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. కంప్లీట్ కిడ్స్ వేర్ అనమాట, హోల్సేల్ మార్కెట్ ఇది. సో చాలా పెద్దది, మా అబ్బాస్ టవర్ లో ఉంటుంది. మీకు కంప్లీట్ గా డిస్క్రిప్షన్ లో total contact number, WhatsApp number, వీళ్ళ డీటెయిల్స్ లొకేషన్ తో సహా మొత్తం పెడతాను. So very big market in Hyderabad and dewan devdi. So మీరు చూసుకోవచ్చు, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో మోర్ దెన్ వెరైటీస్ అన్నమాట. బయట కూడా చూపించాను నేను మీకు, చాలా పెద్దగా ఉంటుందండి మార్కెట్. చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను, అప్లోడ్ చేస్తూ ఉంటాను. కంపల్సరీ మీరు లైక్ చేయడం వల్ల.
बॉक्स आइटम में, पॉइंट शर्ट में है ये बॉक्स आइटम, 20 से 30 साइज आता, 340 रुपीज।
अच्छा, पॉइंट सेट में बॉक्स सेट है
20 से 30, 340।
340।
इसमें बहुत सारे डिजाइन मिल जाते हैं। इसमें आपको जो है ये एक डिजाइन है, देखिए ये एक डिजाइन है, तीन तीन कलर आते हैं सब में, 3 3 कलर्स आते हैं। ये वाला एक डिजाइन है, पैंट शर्ट में है, 3 पीस में है, 20 से 30 साइज है ये, 340 rupees, only 340 rupees. 3 colours आते हैं इसमें।
अच्छा, 3 कलर। अच्छा, प्रीमियम क्वालिटी है, प्रीमियम में प्रीमियम क्वालिटी।
कैटलॉग पैटर्न ऐसे रहते हैं, प्रीमियम क्वालिटी एकदम।
अभी
ये एक डिजाइन है देखिए, इसमें पूरे डिजाइन मिल जाते हैं। बॉयज में 3 पीस में भी मिल जाते हैं, पैंट शर्ट में भी मिलते हैं। ये देखिए 340 रुपीज। इसमें आपको कम से कम रेंज में स्टार्ट मिल जाते हैं हमारे पास। से कम रेट में 240 रुपीज, 20 से 30 240 रुपीज, 20 से 30, 20 से 30, 32, 34 साइज भी मिल जाता है। ऐसा 3 3 कलर्स है। होलसेल दुकान है हमारा, होलसेल शॉप है। होलसेल के लिए कॉल करिए।
240 rupees.
240 rupees, only 240 rupees, 20 से 30। मैं इतनी वैरायटी नहीं बता सकता हूँ मैं, और बहुत सारी वैरायटी मिल जाती है हमारे पास। अब ये बॉयज का हो गया, बॉयज में जो है बॉयज सेट के, ये गर्ल्स का कलकत्ता स्पेशल वैरायटी 26, 28, 30, 350 रुपीज। अलग अलग रेट रहते हैं उसमें, डिजाइन अलग अलग आते हैं, कम रेट से स्टार्ट है उसमें 370, 380। ये देखिए 455 का है, देखिए 20 से 30 साइज आता है ये, 20 से 30। अभी ट्रेंडिंग डिजाइन चल रहा सो है ये 55।
हाँ, नहीं नहीं नहीं, फोटो अलग है।
ये देखिए
हाँ सर, ओके।
की कॉपी है ये डिजाइन अमरावती की कॉपी है। अमरावती में आपको 16 से 26 साइज 1350 का है, हमारे पास ओनली 550 रुपीज में, 20 से 30 साइज 550 रुपीज में, चैलेंजिंग प्राइस, आपको कम से कम प्राइस में मिल जाता है। ये ऐसी लॉन्ग फ्रॉक में देखिए 440 रुपीज का है ये, इसमें जी हाँ, ये देखिए 470 रुपीज, 26, 28, 30, एकदम लॉन्ग घेरा, फैंसी आइटम्स। इसमें और बहुत सारी वैरायटी मिल जाती। भाई को सब्सक्राइब करो और सपोर्ट करो, वीडियो को लाइक करो और शेयर करो।
సో చూశారుగా ఫ్రెండ్స్, చాలా వెరైటీస్ అయితే మనకు చూపించారనమాట. మీరు చూసుకోవచ్చు అన్ని కింద. సో అన్ని వెరైటీస్ అయితే చూపించారు. చాలా పెద్దగా ఉంటుంది మార్కెట్ అయితే, చాలా పెద్దగా ఉంటుంది. మొత్తం వెరైటీస్ అనమాట. ఇంకా ఎక్కడ చూసుకున్నా అవే ఉంటాయి. సో అన్ని డ్రెస్సులే ఉంటాయి అనమాట. సో మోర్ దెన్ వెరైటీస్ ఉంటాయి, చాలా పెద్దది. సో kids wear market అనమాట. సో హోల్సేల్ ఇది న్యూ సహారా. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతతో ముగిస్తాను. Bye ఫ్రెండ్స్. ఓకే, మరో మంచి వీడియోతో కలుద్దాం.